వారెవ్వా, ఈ తమాషా అయింది గాని ఈ కూరగాయల రేట్లు దీపావళి అమాస నాడు తారాజువ్వ లెక్క సర్ర లెగిసిపోతాండి. గీ బీరకాయలు కిలో పదిహేను రూపాయలు, గీ బెండకాయలు కిలో పదిహేను రూపాయలు, గీదైతే సరే సరే బాటా రేట్ లెక్క కిలో పద్నాలుగు రూపాయలు తొంభై ఐదు పైసలు. ఏంది బా గిట్ల రేట్లు పెంచిందని అడిగితే ఈ ప్రశ్న ఇండియాలో వేయద్దు ఇరాక్ లో వేయి అంటారు. కదేంది బాయ్ అంటే ఆడ సద్దాం హుస్సేన్ ఉన్నాడు కదా, ఆడు వార్ డిక్లేర్ చేసిండు, ఇలా బాకీ దునియా అంతా రేట్లు పెరిగినాయని చెప్తాంటారు. పూ తిండి తినాలి అంటే రేట్లు ఏదొస్తాయన్నట్టు.
ఏమిటి బాబాయ్ పిచ్చోళ్ళ నీరు నువ్వే తిట్టుకుంటున్నావు? నిన్నేనా?
లేలే గీ కూరలు అడ్డెడ్డెడ్డెడ్డే చీచీ. వారి సాం దినాల సంధి మిమ్మల్ని అడగాలి అడగాలి అనుకుంటున్నా. ఎప్పుడు చూడు మీలో ఎవ్వరో ఒక్కరు ఈ బిడ్డని ఆడిస్తూనే ఉంటారు. గసలు ఈ బిడ్డకి మీకు కనెక్షన్ ఏంది భయ? గసలు ఈ బిడ్డ ఎవరి బిడ్డ?
మా chinnari ముద్దుల
మా chinnari muddula papa.
అయ్ నేనేమన్నా గాంకెళ్ళొచ్చినా అనుకున్నారు. గిప్పటిదంకా లేని బిడ్డ లటక్కన గిప్పుడు ఎడకెళ్ళొచ్చిందా?
మా పాపేనండి.
గట్లనా? వారి ఇదేమన్నా మగాభారతం అనుకున్నావు? ఐదుగురు మొగోండ్లు కలిసి ఒక్క పెండ్లమును కట్టుకున్నట్టు ముగ్గురు మొగోండ్లు కలిసి ఒక్క బిడ్డను కనేటెందుకు?
బాబాయ్ జోకేశాను కోకు, సన్నబుద్ధి అవుతుంది. ఈ పాప ఆనంద్ కూతురు.
గాది గట్ల చెప్పుండ్రి. అవు మరి ఈ బిడ్డ తల్లి కాని రాదేందివా? ఏందివా గట్ల సపోర్ట్ చేయకుండా అని ఉన్నారు? ఆ నాకు సంజైందిలే, మీరంతా పోరగాండ్లు కదా, జరంత పోకిరి పని చేసి ఉంటారు గంటనా?
కొంచెం మర్యాదగా మాట్లాడండి. ఏదో ఇబ్బందుల వల్ల ఆవిడ ఇంకా ఇక్కడికి రాలేదు. మీకెందుకు ఈ గొడవ? అయినా మీ కొడుకు కోడలు విమాన ప్రమాదంలో చనిపోయారని, అందుకే మీ మనవరాలు మీతో ఉంటుందని అన్నారు. మేమన్నా ప్రశ్నించామా?
ఏందివా పెద్ద మనిషి నాతో మీకు పోలిక?
పెద్ద మనిషి కాబట్టే కాస్తంత పెద్ద మనసుతో ఆలోచించి పెద్ద ఆయన.
గట్లనా? ఏందివా కుక్క పిల్లని తిన్న అవు అని పడతారు. చల్ ఆ ఇగో యాద మర్చినా, గీ టౌన్లా చంటి బిడ్డలు ఎత్తుకపోయి గుడ్లు బీకి తినే బద్మాష్ గాళ్ళు వచ్చింటంట. జరంత మంచిగా చూసుకోండి బిడ్డ.
ఈడి ఫేస్ ఏంట్రా బాబు?
అదమ్మా
కటన్స్ ఎలా ఉన్నాయిరా?
నీ మొహంలో ఉంది.
అయితే చాలా బాగున్నాయి అనమాట.
టీవీ ఎక్కడ పెట్టాలి సార్?
ఆ మూల పెట్టు బాబు.
ఏమిటయ్యా ఫ్రిడ్జ్ ఏది?
మీరు ఒకసారి ఫోన్ చేయండి సార్.
బాస్, ప్రేమ ఇంకా దొరకలేదు. ఇంకో రెండు రోజులు అవకాశం ఇవ్వండి బాస్.
సరే, నువ్వు అడిగినంత టైం ఇస్తున్నాను. ఊరంతా గాలించి ప్రేమ ఎక్కడున్నా పట్టుకురండి. వెళ్ళండి.
ఇక నా గడ్డం గుచ్చుకోదు మాయా. మాయా.